హాయ్ అండి, ఈరోజు మనం చేసుకునే రెసిపీ కొబ్బరి చికెన్ ఫ్రై అండి. వాటికి ఏమేమి కావాలో చెప్తాను. ఇదిగోండి, ఒక కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఇదిగోండి, ఇలా లెగ్ పీసులు కూడా తీసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి కొబ్బరి ఒక కప్పు ఇలా తురుముకొని పెట్టుకున్నానండి. ఇదేమో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొంచెం ఒక టీ స్పూను నువ్వులు వేసానండి టేస్ట్ కోసం. ఇది ఇదిగోండి, దీంతో ఒక నాలుగు నాలుగు స్పూన్లు అయితే పడుతుంది. కారం అండి, దీంతో ఒక మూడు స్పూన్లు పడుతుంది. చికెను కదా, నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఉంటే బాగుంటుంది. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు. ఇదిగోండి గరం మసాలా ఒక రెండు స్పూన్లు పడుతుందండి. సాల్ట్ సాల్ట్ ఒక రెండు స్పూన్లు పడుతుంది. దీంతో దీంతోనైతే రెండు స్పూ రెండు పడుతుందండి. మీకు కొంచెం ఎక్కువ తింటామంటే వేసుకోవచ్చు. ఇదిగోండి ఆయిల్, ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే ఒక వంద గ్రాములు పడుతుందండి. తయారీ విధానం చూద్దాం ఇప్పుడు రండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. కొబ్బరి చికెను నేను కొత్తగా ట్రై చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసి అది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఆయిల్ పోసుకుందాం. వంద గ్రాముల ఆయిల్ పడుతుందని చెప్పాను కదండి, పోసేసుకుందాం. ఆయిల్ వీటెక్కిపోయిందండి, చికెన్ వేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా ఉప్పు పసుపు వేసి నాలుగైదు సార్లు నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇదిగోండి చికెన్ ఈ రకంగా అవుతుంది, వేసాం కదా. అదిగోండి వాటర్, చికెన్లోంచి వాటర్ అయితే ఏదో డివైడ్ అవుతుందండి. కొంచెంసేపు అలా వేగనిద్దాము. ఈ లోపల మనం ఏం చేద్దామంటే పక్క గిన్నె పెట్టుకొని ఒకటి కొబ్బరి వేయించేసుకుందామండి. దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఇదిగోండి కొబ్బరి మరం ఇదిగోండి తరిగి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది వేసేసుకుందాం.
వేసుకొని వేయించుకుందామండి. ఇదిగోండి చికెన్ ఇదిగో వేగిపోతుంది. వాటర్ కూడా తగ్గిపోయినాయండి ఇందులోని వచ్చాయి. ఇదిగోండి ఇలా వేగుతుంది. ఇదిగోండి ఇలా వేగుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సాల్ట్ నేను రెండు స్పూన్లు అని చెప్పాను కదండి, వేసేసుకుంటాను. పసుపు అండి, ఒక అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని ఏగనివ్వాలండి, మూత అయితే పెట్టద్దు, ఫ్రై కాబట్టి. ఫ్రైలకి ఏవి కూడా మనం మూతలు పెట్టకూడదు ఫ్రైకి. ఇదిగోండి ఇలా వేగనిద్దాం. అదిగోండి వేగింది, కలర్ వచ్చేసింది చికెన్ అయితే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం అండి, కారం చెప్పాను కదా ఒక నాలుగు వేస్తాను నేనని, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలా ఇదిగోండి గరం మసాలా ఒక స్పూన్ వేద్దాం. నా దగ్గర పెద్దగా ఉంది కాబట్టి స్పూను రెండు వేస్తానులేండి. ఇదిగోండి ధనియాల పౌడరు, ఇది ఒక రెండు స్పూన్లు వేస్తాను. ధనియాల పౌడర్ నేను ధనియాలు అందులో వేసేసానండి, అందుకే ఒకటే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు కలుపుకుందాము. ఇదిగోండి ఇలా కలుపుకుందాం, అడుగు పట్టకుండా చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి మనం మసాలాలు కారం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, ధనియాలు ఒక టీ స్పూన్ ఏమో నేను వేసానండి. నువ్వులు, తెల్ల నువ్వులు అవి మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక నాలుగు వేస్తాను. దీంతోనే టేస్ట్ వస్తుందండి అసలు కర్రీ అయితే, ఫ్రై చాలా బాగుంటుంది. ఇదిగోండి నేనైతే నాలుగు వేస్తాను. వేసుకొని ఒకసారి కలుపుకుంటే వేగుద్ది.
ఇదిగోండి ఫ్రై చూసారా, స్మెల్ అయితే అదిరిపోతుందండి, అసలు సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా ఇలా అయిపోయింది కదా, మొత్తం వేగిపోవాలి. ఇదిగోండి వేగిపోయి మనకి ఆయిల్ అయితే ఇదిగోండి ఇలా డివైడ్ అవ్వాలి కొంచెం. ఇదిగోండి సైడ్ అవుతుంది చూడండి, ఇదిగోండి సైడు అలాగా. ఇదిగోండి చూసారా ఎలా ఫ్రై అవుతుందో. ఇదిగోండి అయిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి అసలు, తప్పకుండా ట్రై చేయాలి మీరైతే. ఇదిగోండి ఇప్పుడు మనం కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి వేసేసుకుందాం. వేయించేసుకుని కలుపుకుందామండి ఒకసారి. అసలు చక్కన స్మెల్ అయితే అసలు సూపర్ ఉంది, చాలా బాగుందండి అసలు. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఆయిల్ కూడా అసలు ఎక్కువ లేదు, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొత్తిమీర కొత్తిమీర కొంచెం ఇలా పైన జుమ్ముకుందాం. ఇదిగోండి ఇలా జుమ్మేసుకొని ఒకసారి మీరు ట్రై చేయండి. కొబ్బరి ఏ కాంబినేషన్లో వేసినా చాలా బాగుంటుంది. దాని తోడు పిల్లలందరూ ఇష్టపడే చికెన్, చికెన్ అంటే అసలు పిల్లలు ఎవరు తినకుండా ఉంటారండి. ఈ రెండు కలిపి కాంబినేషన్లో ట్రై చేయండి ఒకసారి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. స్మెల్ సూపర్ అదిరిపోతుందండి నిజంగా. నేను తినకూడదు కానీ లేకపోతే ఇప్పుడు మీ ముందే తీసుకొని తినేదాన్ని. సరే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.